విశ్వనాథ్ కాశీలో గొప్ప యోగమునిచ్చే నిర్వాణ కేశవుడు. కాశీలో కాశీఖండం ప్రకారం విష్ణు భగవానుడు స్వయంగాను, ప్రత్యక్షంగాను, పరోక్షంగాను అనేక రూపాలలో కాశీలో దర్శనమిస్తున్నట్లు కాశీఖండంలో చెప్పబడి ఉన్నది. అనగా కాశీలో ఏకాదశ మహావిష్ణువులుగా పదకొండు అవతారములు, షోడశ విష్ణువులుగా పదహారు అవతారములు, నవనారసింహులుగా తొమ్మిది అవతారములు, ధుండి గణపతి చేసిన ఏడు ఆవరణలో అనగా ఏడు ఇంటూ ఎనిమిది యాభై ఆరు పంచాయత విష్ణువులుగాను, అనేక తీర్థములు, కూపములు, కుండములకు అధిపతిగా మరికొంత విష్ణువులు, కాశీలో గల చార్ధామ్ నాలుగు ప్రధాన విష్ణుమూర్తులు అనేక అనేక రూపాలలో కాశీలో విష్ణు భగవానుడు మా కాశీ విశ్వనాథుడిని సేవిస్తూ మనకు అనేక ఆశీర్వాదాలు, అనేక రహస్య మార్గాలను, యోగ మార్గాలను తెలుపుతూ ఉంటారు. అందులో కొన్ని యోగ రహస్యాలు తెలిపే నిర్వాణ కేశవుడు ఈ యొక్క విష్ణువు. జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే. మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ, వారణాసి.